రైతులను ఆదుకోవడానికి అన్నదాత సుఖీభవ పథకం అని మాజీ ఎంపీపీ తెలుగుదేశం నాయకులు జ్ఞానేశ్వర్ గౌడ్, తహసీల్దార్ చంద్రశేఖర్ వర్మ, మండల వ్యవసాయ శాఖ అధికారి అక్బర్ బాషా పేర్కొన్నారు. శనివారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్నదాత సుఖీభవ పథకానికి నిధులు విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా మండల వ్యవసాయ శాఖ కార్యాలయంలో రైతులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో deputy tahsildar Guruswamireddy, Veldurthi major panchayat secretary Lakshminath, V R O Padma, వ్యవసాయ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈనాడు వెల్దుర్తి మండలం వెల్దుర్తి గ్రామంలో నిర్వహిస్తున్న అన్నదాత సుఖీభవ ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన ex M P P Telugu Desam party leader Gnaneshwar అన్నగారి జ్ఞానేశ్వర్ గౌడ్ అన్నగారికి, అలాగే ఏఓ గారికి, మా సహ ఉద్యోగి డిటి గురుస్వామిరెడ్డి గారికి, I Ajay అన్న గారికి, అలాగే ఈ కర ఈ కార్యక్రమం రైతన్నలు, ఎందుకంటే మన ప్రభుత్వం రైతన్నలకు పెట్టుబడి సాయం అందించాలనే ఉద్దేశంతో గతంలో మీకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రం ఇచ్చేది. ఆ ప్రభుత్వాలు ఇచ్చే సాయం రైతన్నలకు సరిపోదనే ఉద్దేశంతో దాన్ని పెంచి ఆరు వేల ఐదు వందల రూపాయలు మన ప్రభుత్వం గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆరు వేలు వస్తే మిగతా పద్నాలుగు వేల రూపాయలు ఆరు వేల ఐదు వందల రూపాయలు పెంచేసి ఇరవై వేల రూపాయలను మీకు పెట్టుబడి సాయంగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఎంతో కష్ తక్కువ మన ఆదాయ వనరులు ఉన్నా కానీ రైతన్నల కష్టాన్ని గుర్తించిన మన ప్రభుత్వం మీకు బడ్జెట్ను అడ్జస్ట్ చేసుకొని మీకు అందరికీ ఖచ్చితంగా తగిన పెట్టుబడి సాయం ఇవ్వాలనే ఉద్దేశంతో మన ప్రభుత్వం ఇరవై వేల రూపాయలను మూడు విడతలుగా ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ సాయాన్ని మన ప్రభుత్వానికి మనమందరం ఎప్పటికీ రుణపడి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అలాగే కొందరికి ఆధారు మీకు సరిగ్గా మీకు మ్యాచ్ కాకపోవడం వల్ల మిస్ మ్యాచ్ అయ్యి అప్పుడు జరిగిన తప్పులుంటే అందరికీ సరిదిద్దడం జరిగింది. ఇంకా ఏవైనా ఉన్నా కూడా మీరు మన ఆఫీస్కి వస్తే వాటిని మార్చేస్తాము. అలాగే తల్లిదండ్రులు ఎవరైనా చనిపోయింది ఇప్పటికీ వాళ్ళ తల్లిదండ్రుల పేరుతోనే ఆన్లైన్లో ఉంటే కూడా మీరు మాకు మీ వారసులుగా వచ్చిన కొడుకులు కానీ కుమారులుగా కుమార్తెలు కానీ మార్చుకోవచ్చుగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇంకా ఏమైనా మీకు పడకపోయి ఉన్న వాళ్ళు ఉంటే కూడా మా దగ్గరకు వచ్చి ఆ సమస్యకు పరిష్కారాన్ని తెలియజేసి దాన్ని సరిదిద్ది మీకు అందరికీ డబ్బులు వచ్చే విధంగా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చే మీకు అందరికీ నా నమస్కారం. Thank you ఉండడం.
ఈనాటి అన్నదాత సుఖీభవ ఎన్బీకే సెంటర్లో ఎన్డీఏ గవర్నమెంటు ప్రభుత్వం ఈరోజు రైతన్నలందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవని వర్తించేటట్టుగా ఈ యొక్క వేదికని ఏర్పాటు చేసినటువంటి గౌరవ సభాధ్యక్షులైనటువంటి అక్బర్ బాషా గారికి, వేదికను అలంకరించినటువంటి గౌరవనీయులు ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా డిటి గారికి, అదేవిధంగా ఈఓ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారికి, నా తోటి సహచరుడైనటువంటి ఎక్స్ జడ్పీటీసీ మెంబర్ ఐజే గారికి, ఆర్బీకేలో ఉన్నటువంటి ఈ రైతు మిత్రులకు అందరికి కూడా, ఇక్కడికి వచ్చినటువంటి రైతన్నలకు కూడా, పత్రికా విలేకరులకు అందరూ కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వం దాదాపుగా రాష్ట్రమంతటా అన్ని గ్రామాల్లో, అన్ని నియోజకవర్గాల్లో ఈ యొక్క రైతులకు ఒక సత్సంబంధాన్ని ఏర్పాటు చేసుకుంటూ రైతులకు చేయూతనిస్తూ దాదాపుగా ఇరవై వేల రూపాయలు రైతన్నలందరికీ కూడా ఏసీ ఏర్పాటు చేసి మీ యొక్క సలహాలు, అధికారుల యొక్క సలహాలు, ఒకరికొకరు సత్సంబంధాలు పెంచుకునే విధంగా రైతుని ఉత్పన్నం చేసే విధంగా ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కేంద్ర ప్రభుత్వం దాదాపుగా ఆరు వేల రూపాయలను మరి ఈరోజు ఆగస్టులో రెండు వేల రూపాయలు, అక్టోబర్లో రెండు వేల రూపాయలు, అదేవిధంగా జనవరిలో రెండు వేల రూపాయలు, ఇరవై వేల రూపాయల్లో ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా పద్నాలుగు వేల రూపాయలు ఇస్తుందంటే ఒకసారి మనమందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఈరోజు ప్రతిపక్షాలు చాలా దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం ఏం చేస్తలేదు, ఉత్త హామీలే ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఇదంతా మీకు అందరికీ తెలుసుకోవాల్సిన అవసరం, నిదర్శనం ఇదే. ఈరోజు సూపర్ సిక్స్లో ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చెప్పారో అవన్నీ కూడా తూచా తప్పకుండా పాటిస్తున్నటువంటి వాస్తవాలు మనమందరం కూడా గమనిస్తూనే ఉన్నాం. దాదాపుగా ఈరోజు సూపర్ సిక్స్లో తల్లికి వందనం కార్యక్రమాన్ని మరి ప్రతి ఒక్కరికి ఏదైతే ఎలక్షన్లో చెప్పాడో వాటన్నిటిని కూడా తూచా తప్పకుండా పాటిస్తున్నటువంటి వాస్తవాన్ని మనం అందరం కూడా గమనించాం. అదేవిధంగా గ్యాస్ కనెక్షన్లు, అదేవిధంగా ఈ రైతు మిత్రులకు ఇచ్చాడు. మరి ఏదైతే ఈరోజు నిరుద్యోగ భృతి కింద ఇవ్వడం కోసం ఒక ప్రణాళికను కూడా సిద్ధం చేస్తారు, క్రమ క్రమేణా కూడా వాటిని కూడా పరిష్కరిస్తారని చెప్పేసి సభాముఖంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సూపర్ సిక్స్లో మహిళలకు ఏదైతే బస్సు సౌకర్యం ఆగస్టు పదహైదున ఇవ్వడం జరుగుతూ ఉంది, అవన్నీ కూడా మనం గమనించాలి. యాభై లక్షల తొంభై వేల రూపాయలు మనకు ఈరోజు మనకందరికీ కూడా అందజేస్తున్నారంటే ఈ యొక్క సచివాలయం వన్ టూ త్రీకి మరి ఎంతో హర్షించదగ్గ విషయం. మీరందరూ కూడా వీటన్నిటిని ఆస్వాదించి మనము రైతన్నలకు ఎవరైతే వెన్ను వెంట ఉన్నారో ఆ యొక్క ప్రభుత్వాన్ని, ఎన్డీఏ కూటమిని మనమందరం కూడా ఆదరించే భావన తీసుకొని రావాలన్నటువంటి సంకల్పం ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం. మీకు ఏదైతే మీ మీ యొక్క అకౌంట్లో అధికారులు చెప్పినటువంటి విధంగా మీ అకౌంట్లో ఏదైతే పేమెంట్ విషయాల్లో ఏదైనా నిర్లక్ష్య వైఖరి కానీ, ఏదైనా మీ డబ్బులు పడకుండా ఉండడం కానీ, ఏదైనా కొన్ని అనివార్య కారణాల వల్ల మీకు పడకపోతే ఈ ఎన్బీకే సెంటర్కి వచ్చి లేదంటే మా దగ్గరకు వచ్చి మీ యొక్క మీ యొక్క డౌట్ని క్లారిఫికేషన్ చేసుకుంటారని చెప్పేసి సభాముఖంగా విజ్ఞప్తి చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరి రైతన్నలకు, అధికారులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.